శ్రీ శ్రీగురుగో నమ ఇప్పటి వరకు మనము ప్రతీ నెల మాస ఫలితాలు చెప్పుకుంటూ ఉన్నాం అందులో భాగంగా ప్రతి మాసంలో మనకు విశేషంగా కొన్ని యోగాలు వచ్చాయి రుచక యోగం అని మాలవ్య యోగం అని ఇవన్నీ కూడా ఏంటంటే పంచమహాపురుష యోగములలో భాగం అనమాట గోచారంలో ఈ పంచమహాపురుష యోగాలు ఏవేవి వస్తున్నాయి ఏంటనేది చూద్దాం ముఖ్యంగా మేషరాశి వారికి సంబంధించి అసలు ఈ పంచమహాపురుష యోగాలు అంటే ఏంటంటే కుజుడు బుధుడు గురువు అలాగే శుక్రుడు శని గ్రహాలు ఈ గ్రహాలన్నీ కూడా ఒకటవ నాలుగవ ఏడవ పదవ స్థానాల్లో ఉంటే అది పంచమహాపురుష యోగం అంటారు ఈ పంచమహాపురుష ఉంటే ఏమవుతుందండి ఇంకా అద్భుతంగా ఉంటుందంటే అలా ఏం లేదండి పంచమహాపురుష యోగాలు ఉంటే అద్భుతంగా ఉంటుంది ఎప్పుడు మీరు కష్టపడతారు కష్టానికి తగినటువంటి ప్రతిఫలం వస్తుంది దానికి తగ్గటువంటి సుఖం కూడా అప్పుడే అనుభవిస్తారు కానీ కష్టం లేకుండా ప్రతిఫలం అనేటువంటిది రాదు తదుపరి మిథున రాశి మిథున రాశి వారికి సంబంధించి ఈ యొక్క పంచమహాపురుష యోగం అనేటువంటిది ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం పంచమహాపురుష యోగాల్లో భాగంగా కుజుడు గాని బుధుడు గాని గురువు గాని శుక్రుడు గాని లేదా శని గ్రహం ఒకటవ నాలుగవ ఏడవ పదవ స్థానాల్లో సంచారం చేస్తేనే అది లాభిస్తుంది ఇప్పుడు ఇక్కడ చూడండి మిథునంలోకి గురువు స్వక్షేత్రంలోకి వచ్చేస్తూ ఉన్నాడు ఎప్పుడు ఎనిమిదవ తారీఖు తర్వాతకి అప్పుడు అది ఈ యొక్క గురు సంబంధితమైనటువంటి పంచమహాపురుష యోగాల్లో ఒకటిగా భావించవచ్చు ఎనిమిదవ తారీఖు తర్వాతకి ఏవైనా చేసిన పనులు సక్సెస్ అవ్వచ్చు మూడవ స్థానంలో గనక కేతుగ్రహ సంచారం ఉన్న కారణం చేత మీరు ఒకటి మాట్లాడితే అవతల వాళ్ళు ఇంకోటి అర్థం చేసుకోవడం మిస్కమ్యూనికేషన్ అయ్యేటువంటి అవకాశం ఉంది ఆరవ స్థానంలో గనక చూసుకున్నట్టయితే గ్రహ సంచారాల్లో భాగంగా సూర్యుడు బుధుడు కుజగ్రహ సంచారాలు చేయడం వలన సూర్యుడు గాని బుధుడు గాని కుజుడు కాని ఆరవ స్థానంలో మీరు ఇన్ డిసిప్లైన్ గా ఉన్న వాళ్ళు డిసిప్లైన్ గా ఉండడం టైం టు టైం పనులు చేసుకోవడం ఇవన్నీ కూడా జరగచ్చు పంచమంలో ఉన్నటువంటి శుక్రగ్రహ సంచారం వలన విశేషంగా ప్రేమించి వివాహం చేసుకోవాలి అనుకునేటువంటి వారికి లాభించవచ్చు అలాగే నవమంలో ఉన్నటువంటి శని దశమంలో ఉన్నటువంటి రాహు వల్ల కూడా విశేషమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణాల్లోనే మీరు ఉండేటువంటి అవకాశం ఉంది ఒక మనిషిని నమ్మి డబ్బివ్వడము ఒక మనిషిని నమ్మి ఏదైనా పనప్పగించడము ఆ పనిలో విపరీతమైనటువంటి ఇబ్బందులు కలగడం లాంటివి కూడా ఈ రాశి వారికి జరగవచ్చు ఓవరాల్ గా చూసుకుంటే ఈ యొక్క మిథున రాశి వారికి సంబంధించి విశేషమైనటువంటి లాభాలు ఉన్నప్పటికీ ఈ గ్రహ సంచారాలు శని గ్రాహు గ్రహ సంచారాల వలన మీకు ఏవైనా కాస్త ఇబ్బంది ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం కల్పిస్తూ ఉంది కాబట్టి ఈ యొక్క రాశి వారు విశేషంగా ఏ మంత్రం చదవాలి ఏ రెమెడీస్ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇప్పటి మనం ఈ రాశి వారికి సంబంధించి గోచారంలో భాగంగా పంచమహాపురుష యోగాల్లో ఏ యోగం ఉంది అనేటువంటి విషయాన్ని మనం డిస్కస్ చేసుకున్నాం ఇవన్నీ కూడా గోచారంలో భాగంగా చెప్తున్న విషయాలు మాత్రమే డీటెయిల్డ్గా మీ జాతకంలో అసలు దశ ఏంటి అంతర్దశ ఏమిటి మొత్తం పదహారు భావ చక్రాలు ఉంటాయి అన్నమాట ఆ భావ చక్రాలు ఏంటి అనేటువంటివి డీటెయిల్డ్గా మనం ఒక్కొక్కరి గురించి వారి డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేసు ఉంటే మనం జాతకం అనేది ఇంకా పర్ఫెక్ట్గా చెప్పవచ్చు అయితే అరవై డెబ్బై పేజీల్లో జాతకం ఇవ్వడము దాంట్లో వివాహము సంతానము వృత్తి వ్యాపారము ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాలు కూడా మీతో మాట్లాడడం జరుగుతుంది డీటెయిల్గా చాలా మంది ఫోన్లో మాట్లాడేటప్పుడు నేను స్వయంగా వారికి ఏం చెప్తాను రికార్డ్ కూడా చేసుకోమంట ఎందుకంటే ఎవరైనా సరే విషయం ఒక రికార్డ్ అనేటువంటిది ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుంది కదా అనేటువంటిది నా యొక్క ఉద్దేశం అయితే ఇప్పుడు వీరందరూ కూడా ఏ రెమెడీస్ చేసుకోవాలి చాలామంది ఈ జాతకం అడిగే వాళ్ళు కూడా పేర్లు ఒక పేరు ఒకటే ఉంది పంతులు గారు చెప్పండి అంటే చాలా రోజుకు పది కాల్స్ దాకా వస్తూ ఉన్నాయి ఎట్టి పరిస్థితుల్లో కేవలం పేరుని అడిగి జాతకాన్ని మాత్రం చెప్పాలి ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేసు ఉంటేనే నిర్దిష్టంగా జాతకం అనేటువంటిది తెలుస్తుంది ఈ జాతకానికి కూడా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఖచ్చితంగా ఛార్జ్ చేస్తా ఎందుకంటే నాకు మూడు నుంచి నాలుగు గంటలు టైం పడుతుంది ఫోన్ చేసి డబ్బులు కెట్టిన వాళ్ళు కూడా వెంటనే వెంటనే ఫోన్ చేస్తున్నారు ఖచ్చితంగా ఒక రోజు రెండు రోజులు టైం పడుతుంది ఇప్పటివరకు ఉన్న వాళ్ళు ఒక్కొక్కళ్ళే కంప్లీట్ చేస్తూ మీతో నేను మాట్లాడాలి కాబట్టి ఇక ఏ రెమెడీస్ తీసుకోవాలి నెలలో అని అడుగుతున్నారు చాలామంది వీలైతే ఎర్ర చందనం లేకుంటే చందనం ముక్క ఒక ఒక చందనం కర్ర ఒక చిన్న ముక్క తీసుకొని కొనుక్కొని ఇంట్లో గంధం తీయండి నిత్యము కూడా ఒక కొన్ని మనం నీళ్లు పోసి గంధం సానరాయి మీద గంధం తీసి సగభాగం ఒక గిన్నెలోకి తీసుకొని మిగిలిన సగభాగం రాగి చెంబులో వేసుకొని నీళ్లు పోసుకొని మీ ఇంటి నుంచి ఎక్కడైనా దగ్గరలో దేవాలయంలో రావి చెట్టు వేప చెట్టు ఉంటే అక్కడికి కాలకు చెప్పులు లేకుండా పొద్దున్నే స్నానం చేసిన తర్వాతకి ఎటువంటి అల్పాహారం స్వీకరించకుండా ద్రవ పదార్థాలు మాత్రమే తీసుకొని వెళ్ళండి ఆంజనేయ స్వామి గుళ్ళో గనక ఈ రావి చెట్టు వేప చెట్టు ఉంటే ఇంకా మంచిది ఆ గంధం కలిపిన నీటిని పోసి ఇరవై యొక్క ప్రదక్షిణాలు చేయండి ఇలా వీలైతే ఈ నెల రోజులు చేయండి దాని వలన ఏంటంటే నరఘోష నరపీడితములతో పాటుగా విశేషంగా ఏవైనా ఇబ్బందులు వచ్చినా కష్టాలు వచ్చినా ఏవైనా సరే మీకు ఏదైనా పని పెండింగ్ లో ఉన్నా మీరు ఈ గుడికి బయలుదేరినప్పటి నుండి ప్రదక్షిణాలు పూర్తయ్యేంత వరకు ఎవరితో మాట్లాడకుండా ఉండాలి పొద్దున్నే లేవగానే మీ పనులు చూసుకోండి వీలైనంత వరకు కూడా ఎవరిని తిట్టడము దూషించడము మాట్లాడడం చెడు మాట్లాడడం మాత్రం చేయకుండా ఈ గంధం సాన రాయితోని గంధం తీసుకొని వెళ్ళండి ఇంకా పిల్లలు ఎవరైనా సరే కాస్త చదువు కోసం ఇబ్బంది పడుతూ ఉన్నారు చదవట్లేదు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు సంతానం అవ్వట్లేదు అనుకుంటే గనక ప్రతి బుధవారం రోజు రాత్రి నూట పది శనగలు స్నానం చేసి నానబెట్టండి నూట పది శనగలు దొడ్డు శనగలు పెట్టండి చోలే శనగలు అంటారు కదా మరుసటి రోజు ఉదయాన్నే ఈ యొక్క శనగలని సూదిదారంతో కూర్చోండి స్నానం చేసిన తర్వాతకి ఉదయం ఏడు ముప్పై రెండు లోపు నవగ్రహాల గుడికి వెళ్ళి ఆ గుళ్ళో ఎడమ వైపు ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి బృహస్పతి గ్రహం మేడలో వేసేసేయండి దాని వలన విశేషంగా పిల్లలకు సంబంధించినటువంటి జాతక సంబంధిత దోషములు ఉంటే పోతాయి ఇదొకటి ఇక మేధా దక్షిణామూర్తి స్తోత్రం అని ఉంటుంది లేదా దక్షిణామూర్తి స్తోత్రం ఉంటుంది ఈ దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్యము పొద్దున సాయంత్రం పిల్లలు వినేటట్టుగా చూడండి వీరైతే మీరు కూడా చదవండి పిల్లల కోసం అలా చేయడం వల్ల పిల్లలకు ఇవాళ రేపు చాలా మందికి వివాహము సంతానం కాని వాళ్ళు చాలా మంది ఉన్నారు అయితే ఎవరికైతే వివాహం అవ్వట్లేదో వాళ్ళ కోసం నేను ప్రతీ నెల ఆఖరి మంగళవారం నాడు విశేషంగా కన్యా వర పాశుపత హోమాలు నిర్వహిస్తూ ఉన్నా ఎవరికైనా సరే ఒకవేళ మీ పిల్లలకి వివాహ వివాహం అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అమ్మాయిలకైతేనేమో పాశుపతం అబ్బాయిలకైతే కన్యా పాశ్పతం ఏంటి పాశుపతం అంటే చక్కెర తీసుకొని పైన అభిషేకం చేస్తూ ఉంటాం ఏది రుద్రం చదువుతూ సంపుటీకరణ మంత్రం చదువుతూ విశేషంగా చేస్తాం ఆ తర్వాతకి మళ్ళీ హోమం చేస్తారు హోమం చేసేటప్పుడు ఈ పూజ చేసిన చక్కెరకు వచ్చిన తీసందులో కలిపి హోమ ద్రవ్యాలు కలిపి హోమంలో వేయడం జరుగుతుంది ఇలా పూజ చేయడం వలన విశేషంగా వివాహం కాని వారికి వివాహం అవుతుంది మొత్తం మూడు వందల ఎనభై రకాల పాశుపతాలు ఉంటాయి దాంట్లో ఆరోగ్య పాశుపతం సంతాన పాశుపతం కన్యా పాశుపతం పాశుపతం ఇలా ఉంటాయి కానీ నేను మాత్రం వర కన్యా పాశుపతాలు చేస్తూ ఉన్నా లేదు ఇంకేదన్నా మీకు ఆరోగ్య సమస్యలు ఉండి ఆ రకమైనటువంటివి చేయించుకోవాలంటే కూడా కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు జాతక సంబంధిత అలాగే ఈ యొక్క వ్యవహార సంబంధిత విషయాలు ఇవే కాకుండా అమావాస్య ప్రతి అమావాస్యకి కూడా వాంఛిత కామ్య సిద్ధ్యథం ఏవైనా మీ కోరికలు ఉంటే కోరికలు తీరడానికి పేపర్ మీద ఇరవై ఒక్క మార్లు మీ కోరికను రాసి హోమం జరిగే స్థలానికి వస్తే హోమం అంతా జరిగేటప్పుడు ఎవరు కూర్చోరు ఎంతమంది వచ్చినా మీ గోత్రనామాలు చదివి గణపతి హోమం నవగ్రహ హోమం ఇలా చేస్తాం వాంఛిత కామ్య సిద్ధ్యార్థం ప్రత్యేక మంత్రం చదివేటప్పుడు అందరినీ వచ్చి నిల్చోమని ఆ నెయ్యిలో ముంచి ఆ పేపర్ ని వేయమని చెప్తాం ఆ మంత్రం ఇరవై ఒక్క మార్లు మంత్రం చెప్తా ఇరవై ఒక్క మార్లు ప్రతి ఒక్కరికి కూడా మంత్రం చెప్పినప్పుడు ఆ కోరికలు అలా ముంచి ఆ నీలో ఆ హోమంలో వేసేయాలి ఇలా చేయడం వల్ల ఏవైనా కోరికలు బలమైన కోరికలు ఉండి ధర్మబద్ధమైన కోరికలు ఉంటే ఆ కోరికలు నెరవేరుతాయి ఇవి మాకు చెప్పాల్సిన అవసరం లేదు మీరే రాసి తెచ్చేసుకోవచ్చు లేదు ఒకవేళ మేము ఎక్కడ ఉన్నామండి మాకోసం మీరు హోమం చేయండి అంటే వీడియో కాల్ లైవ్ లో పెట్టి మంత్రం చదివేటప్పుడు చెప్తాను అప్పుడు ఇరవై ఒక్క మార్లో మీ కోరికను ప్రింట్ చేస్తా నేను చూడను అది ఏంటో కూడా చూడండి డేట్ ప్రింట్ కొట్టిచ్చేసి ఆ ప్రింట్ను అలాగే నేనే నెయ్యిలో ముంచి వేస్తాను అప్పుడు మీకు వీడియో కాల్ లో కూడా చేయడం జరుగుతుంది ఇలా ఎవరికైనా ఉంటే కూడా ప్రతి అమావాస్య రోజు కూడా చేయడం జరుగుతుంది ఆసక్తి వారు కాంటాక్ట్ చేయొచ్చు సర్వే జన సుఖినోభవంతో స్వస్తి